Twenty twenty six year అద్భుత రాజయోగం పట్టబోయే రాసులు ఈ నాలుగు. అందులో మీ రాశి ఉంటే కనుక కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ వరకు చాలా కష్టాలు పడి ఉంటారు, కానీ twenty twenty six year best year అనే చెప్పాలి. మీరు ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. కొత్త హౌస్, కొత్త గృహయోగము, వాహన యోగము, ఫారెన్ ట్రావెల్, స్టడీస్, అబ్రాడ్ లో స్టడీస్ ఇవన్నీ జరుగుతాయండి. అండ్ ఫారెన్ క్లయింట్స్ ని అట్రాక్ట్ చేస్తారు.
లవ్ మ్యారేజెస్ సక్సెస్ అవ అవుతాయి ఈ రాసుల వాళ్ళకి. బిజినెస్ పరంగా కూడా చాలా బాగుంటుంది ఎవరైతే బిజినెస్ చేస్తారో. అండ్ ఈ నాలుగు రాసులు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ట్వంటీ సిక్స్ మీ ఇయర్ అండి, అస్సలు వదులుకోవద్దు. ఆ రాసుల గురించి తెలుసుకోవాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి రాశికి భూమి నుంచి మనకు ఒక క్రిస్టల్ అనేది అలాట్ చేయబడి ఉంటుంది. సో దాన్ని మనం వేసుకున్నాము అంటే రాశి దోషాలు, గ్రహ దోషాలతో పాటు శత్రు వినాశనం కూడా జరిగి మనకు చాలా పాజిటివ్ వస్తుంది. క్రిస్టల్స్ ఎందుకు వేసుకోవాలి? ఇవి ఉపరత్నాలు అండి, రత్నాలకి ఉపరత్నాలు. రత్నాలు చాలా కాస్ట్లీ. సేమ్ అంతే పవర్, అంతే బెనిఫిట్ ఇచ్చేటట్లు ఈ ఉపరత్నాలు మనం ధరిస్తే కనుక మన బాడీ మీద ఉంటే చాలా పాజిటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో ఇవి కంప్లీట్లీ ఎనర్జైజ్ చేయడం వల్ల మనకు ఏ పనులు ఆలస్యం అవుతున్నా సకాలంలో జరగడం కానీ, ఫైనాన్షియల్ ఇబ్బందులు తొడ తొలగడం కానీ ఇవన్నీ జరుగుతాయి. సో ఇవి ఎవరైనా జోడియాక్ రాశి స్పెసిఫిక్ కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు price year end price drop sale నడుస్తుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. అంటే
రాసుల్లో ఏ- ఆ రాసులు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. కర్కాటక రాశి, ధనుసు రాశి, మీన రాశి. లాస్ట్ రాశి అయితే చాలా సర్ప్రైజింగ్ రాశి. ఎందుకంటే last five to six years నుంచి అష్ట కష్టాలు పడిన రాశి అండి ఇది. కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ లో వీళ్ళకి చాలా బాగుంది. ఆ రాశి ఏంటి అంటే మేషరాశి.